BRS రజతోత్సవ సభ సక్సెస్ వెనుక తారక మంత్రం. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR పై రాష్ట్ర వ్యాప్తంగా వెల్లువెత్తుతున్న ప్రశంసలు. ఓరుగల్లు సభను భుజాన వేసుకుని అన్ని తానై ముందుండి నడిపించిన KTR జిల్లాల్లో సన్నాహక సమావేశాలు నిర్వహించి పార్టీ శ్రేణులు, కార్యకర్తలకు దిశానిర్దేశం. ప్రెస్ మీట్లు, టీవీ ఇంటర్వ్యూలతో రజతోత్సవ సభకు భారీ హైప్ తీసుకొచ్చిన KTR. దీంతో రాష్ట్ర నలుమూలల నుండి వరంగల్ కు ఉప్పెనలా కదిలిన ప్రజానీకం. తండోపతండాలుగా పోటెత్తిన జనం, జన సునామీని తలపించిన సభా ప్రాంగణం. రెండు తెలుగు రాష్ట్రాల్లో ముందెన్నడూ లేని విధంగా భారీ సభ నిర్వహణలో సక్సెస్. KTR మాస్టర్ ప్లాన్ కు పార్టీ శ్రేణులు ఫిదా. తండ్రికి తగ్గ తనయుడంటూ జేజేలు. పార్టీని కంటికి రెప్పలా కాపాడుకుంటూ ప్రజా పోరాటాల్లోనూ ముందుంటున్న KTR రాష్ట్ర రాజకీయాల్లో తనదైన మార్కుతో దూసుకుపోతున్న రియల్ ఫైటర్.